Rajyaanga Dinotsavam సందర్భంగా ప్రభుత్వం నిర్వహించనున్న మాక్ అసెంబ్లీకి ప్రకాశం జిల్లా Yerragondapalem ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థిని భవ్యశ్రీ ఎంపికైంది. ఉపాధ్యాయుల కృషి వల్లే మాక్ అసెంబ్లీకి సెలెక్ట్ అయ్యానని, మంచి గైడెన్స్తో పాటు ధైర్యం కల్పించారని భవ్యశ్రీ తెలిపింది. నియోజకవర్గంలో ఉండే సమస్యలను మాక్ అసెంబ్లీలో ప్రస్తావిస్తానని వెల్లడించింది. తనకు ప్రభుత్వం ఈ అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు తెలిపింది.
My name is Bhavyasri. I'm studying 10th class in Government High School, Yerragondapalem. నేను మాక్ అసెంబ్లీకి సెలెక్ట్ అయినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంతటి అవకాశం దొరికినందుకు. దీని వెనక మా సార్ వాళ్ళు చేసిన చాలా కృషి, మా సార్ వాళ్ళు చాలా కృషి చేశారు. నాకు మంచి మ్యాటర్ చెప్పడానికి, డిబేట్ చెప్పడం కోసం కావచ్చు, ఎస్సే రైటింగ్ చెప్పడం కోసం కావచ్చు, చాలా మంచి మ్యాటర్ చెప్పడము, ఇంకా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడము, ఎలా చేయాలి అని చెప్పేసి అని నాకు చాలా ధైర్యం ఇచ్చి నన్ను చాలా బాగా ప్రోత్సహించారు. ఇంతటి అవకాశం దొరికినందుకు వాళ్ళే కారణం నాకు. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మాక్ అసెంబ్లీకి నేను సెలెక్ట్ అయ్యాను కదా, మాక్ అసెంబ్లీకి సెలెక్ట్ అయిన తర్వాత నేను కొన్ని విషయాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను. అవేంటంటే, మొదటిగా మిజోరం. మిజోరం అనే రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కంటే చాలా చిన్న రాష్ట్రం అయినప్పటికీ దాని అక్షరాస్యత అనేది 95% కంటే ఎక్కువ ఉంది. కానీ మన కోట్ల జనాభా కలిగిన ఆంధ్రప్రదేశ్ మాత్రం దానికంటే చాలా తక్కువ అక్షరాస్యత కలిగి ఉంది. 72.6% మాత్రమే ఉంది. ఈ అక్షరాస్యత తగ్గించడం కోసం గవర్నమెంట్ అనేది ఎలాంటి చర్యలు తీసుకోవాలనుకుంటుందో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. మా కాన్స్టిట్యుయెన్సీలో చాలా తక్కువ అక్షరాస్యత మరియు నిరుద్యోగం చాలా తక్కువగా ఉన్నాయి. ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ కావచ్చు, కనీస సదుపాయాలు సరిగ్గా అందడం లేదు మాకు. వీటిని పెంచడం కోసం, మాకు సదుపాయాలు అందించడం కోసం ఎలాంటి చర్యలు చేపడుతుందో గవర్నమెంట్ తెలుసుకోవాలనుకుంటున్నాను. నేను ఈ సందర్భంగా ఇంకొకటి కూడా అడగాలనుకుంటుంది ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్ అనేది జీడిపిలో 9వ స్థానంలో ఉంది. ఈ 9వ మనకంటే చిన్న రాష్ట్రాలు అయినటువంటి పంజాబ్, హర్యానా ఇలాంటి రాష్ట్రాలు అనేవి మనకంటే ముందంజలో ఉన్నాయి. కాకపోతే మన ఆంధ్రప్రదేశ్ మాత్రం 9వ స్థానంలో ఉంది. దీనికి కారణాలు ఏమిటి? దీన్ని మనం తగ్గించడం కోసము, మనము ముందంజలోకి వెళ్ళడం కోసము గవర్నమెంట్ ఎలాంటి చర్యలు చేపట్టాలనుకుంటుంది మరియు చేపడుతుంది? క్వశ్చన్స్ అడిగినప్పటికీ కూడా నేను ఒక విద్యార్థినిగా చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే మా తల్లిదండ్రులకి ఆర్థిక సహాయంగా తల్లికి వందనము, మా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తున్నారు, ఆర్థిక సహాయం అందిస్తున్నారు. మరియు ప్రభుత్వ పాఠశాలలో ఉచిత పుస్తకాలు, ఉచిత యూనిఫాము, పౌష్టిక ఆహారం పెడుతున్నారు. మరియు ఇక్కడ ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పెట్టి పిల్లలకి ఉన్నత విద్య అందిస్తున్నారు. ఇటీవల జరిగిన డిఎస్సి ఎగ్జామ్స్లో మంచి స్టేట్ ర్యాంకర్స్, మంచి మంచి టీచర్స్ని మాకు ప్రొవైడ్ చేశారు. ఉన్నత విద్యకి కావాల్సినటువంటి సదుపాయాలన్నీ మాకు ఇక్కడ అందిస్తున్నారు. ఇంకా మేము ముందంజలో సాగాలని, ఇంకా మేము పైకి ఎదగడానికి మీరు సహాయపడుతూ ఇంకా కొన్ని చర్యలు చేపడతారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇంత.